హాయ్ ఫ్రెండ్స్, వజ్రం ఈ పేరు తెలియని మనిషి అంటూ ఉండడు. ఎందుకంటే మనిషి వజ్రాన్ని అమ్మితే కోటీశ్వరులు అయిపోవచ్చు అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే వజ్రాలను కూడా ఎవరూ తయారు చేయలేరు. ఎందుకంటే వజ్రాలు భూమి లోపల సహజ సిద్ధంగా ఏర్పడతాయి. కొన్ని కిలోమీటర్ల లోపల ఈ వజ్రాలు ఏర్పడతాయి. ఇలా ఏర్పడిన వజ్రాలు వర్షాలు పడినప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో భూమిపైకి వస్తాయి. ఇలా పైకి వచ్చిన వజ్రాలు ఎటువంటి ప్రదేశాల్లో దొరుకుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మొదటిసారి మా ఛానల్ని సందర్శిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నెంబర్ వన్, నదీ పరివాహక ప్రాంతాలు. భూమి మీద ఉన్న నదులు, సరస్సులు ప్రవహించే చోట diamond దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే నదీ ప్రవాహం ఉన్న చోట భూమి లోపల ఉన్న diamond పైకి చాలా సులభంగా నదీ ప్రవాహంలో కొట్టుకు వస్తాయి. ఇలా కొట్టుకు వచ్చిన రాళ్ళు నదీ ప్రవాహం వేగం తగ్గిన తర్వాత అక్కడ ఉన్న ఇసుకలో ఉంటాయి. అప్పుడు మనం అక్కడ ఉన్న ఇసుకను తవ్వి బయటికి తీసి జల్లెట పట్టడం ద్వారా diamond దొరికే అవకాశం ఉంది. మనకు దొరికిన రాళ్లలో చిన్న సైజులో లేదా పెద్ద సైజులో రఫ్ diamonds అనేవి దొరుకుతాయి. దొరికిన రఫ్ diamonds పాలిష్ చేసిన తర్వాత మనకు మెరుస్తూ కనిపిస్తాయి. నదులలో ప్రవాహం లేనప్పుడు మరియు నది పక్కన ఉన్న మట్టిలో వజ్రాలను వెతకాలి. నెంబర్ టూ, వ్యవసాయ భూమి ప్రాంతాలు. వర్షాకాలంలో వజ్రాలు వ్యవసాయ భూముల్లో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. మన భారతదేశంలో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాలలో ఉండే కొన్ని ప్రాంతాల్లో వజ్రాలు ఎక్కువగా దొరుకుతాయి. అటువంటి ప్రదేశాలకు వెళ్ళి వర్షాకాలంలో వజ్రాలను వెతకవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో ఉన్న వజ్ర కరూర్ మరియు కర్నూలు జిల్లాలో ఉన్న తుగ్గలి, మద్దికేర, జొన్నగిరి ప్రాంతాల్లో వజ్రాలు దొరుకుతున్నాయి. నెంబర్ త్రీ, అగ్నిపర్వతాలు ఉన్న ప్రాంతాలు. అగ్నిపర్వతాలు బద్దలైన చోట కూడా వజ్రాలు లభ్యమవుతాయి. ఎందుకంటే లావాతో పాటు భూమి లోపల ఉన్న అధిక వేడికి తయారైనటువంటి డైమండ్లు బయటికి వస్తాయి. ఇటువంటి ప్రదేశాల్లో సామాన్య మానవులు వజ్రాలు వెతకాలంటే చాలా కష్టమైన పని. వజ్రాలు భూమి లోపలే కాకుండా అంతరిక్షంలో కూడా ఉంటాయి. అంతరిక్షంలో ఉన్న వజ్రాలు మనం చూడాలి అంటే ఎప్పుడైనా భూమిపైన ఆస్టరాయిడ్స్ పడినప్పుడు వాటిలో చిన్న సైజులో లేదా పెద్ద సైజులో వజ్రాలను చూడవచ్చు. దీనిపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.